గారు
గీత గారిని చేసామండి, కొన్నాళ్ళు చేసాం కదా.
ఉమ్, చేశారు.
ఈసారి పవన్ కళ్యాణ్ గారిని చూస్తాం మేము.
ఎందుకంటే అంత నమ్మకం ఏంటి ఆయన చేయాలని?
నమ్మకం ఏంటి, కొంత అతను కూడా నిజాయితీ పరుడు కదా, పౌరుషంగా నిలబడతాడు, మాట ఉంటాడు.
ఉమ్,
అయినా ఆవిడ చేసాం, చేసింది మా చెరువులో మట్టు కూడా అమ్మేసుకున్నారు వాళ్ళు.
ఉమ్,
గీత గారు చెరువు బాగు చేస్తానని చెరువు కూడా బాగు చేయలేదు, మట్టి అమ్ము తినేసారు.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు కళ్యాణ్ గారు కొత్తగా వచ్చారు, మరి ఈయన కూడా చూడాలి కదా మేము.
మీ గొల్లపురంలో ఓట్లు వేస్తారంటారా కళ్యాణ్ గారికి?
చూ గొల్లపులకి ఎలా ఈ మొత్తం ఈ మండలం ఎంత ఇది ముప్పై
ఎక్కడ మొత్తం మన పిఠాపురం మన మండలం
ఏ ఇతను ఎమ్మెల్యే పెట్టాడు కదా ఇక్కడ, ఎన్ని ఊళ్ళు?
మొత్తం మన పిఠాపురం నియోజకవర్గం అంతా
ముప్పై రెండు ఊళ్ళు ఎన్నో వస్తాయి అంతే కదా.
మొత్తం అందరూ వేస్తారు.
మొత్తం అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఈ టర్మ్ చూస్తామండి మేము.
ఇప్పుడు ఆయన ఓడించడానికి ఏమో యూత్కి ఏమో బైక్లు, లేడీస్కి ఏమో బంగారం ఇస్తాం అంటున్నారు వాళ్ళు వైసీపీ వాళ్ళు.
ఏం కాదండి, బంగారం వచ్చేసిన తర్వాత మీరు డబ్బులు ఇచ్చారనుకో, నేను ఇంకొకరికి వేస్తాను, మీదే డబ్బులు ఇచ్చిన అది కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన గారిని మళ్ళీ కొత్తగా వచ్చారు కదా, ఇప్పుడు చూస్తాం అతను కూడా.
ఉమ్.
అతను నిలబెట్టిన అభ్యర్థులు నెగ్గినా నెగ్గపోయినా
అంటే ఇప్పుడు ఆయన్ని ఓడించడానికి పెద్ద పెద్ద అభ్యర్థులు ఉన్నారు. ఇప్పుడు ముద్ర ముద్రగడ పద్మనాభ గారు కానీ, కన్నబాబు గారు కానీ,
ఏం లేదు, అవన్నీ కూడా ఉత్తి మా అవన్నీ ఉత్తి మాటలండి అవి. ఆయన మాకు కావాలా.
పవన్ కళ్యాణ్ కావాలంటారు.
ఇంత క్రితం గీత గారిని చేసాం,
అతను నెగ్గాలి.
ఉమ్, ఉమ్.
చూసాం, ఇప్పుడు మళ్ళీ కళ్యాణ్ గారిని మేము చేస్తాం.
ఇప్పుడు ఆయన ఓడించడానికి కుట్రలు చేస్తారన్నారు, నేను
కుట్రలు కూడా ఎందుకండి మాకు, కళ్యాణ్ మాకు కావాలి, మేము చేస్తాం.
చేస్తారు మీరు.
ఎవడో కుట్ర కూడా ఏదో చెప్తాడు, ఆ కూడా ఎందుకు, మాకు కళ్యాణ్ కావాలి, అతను కూడా చూస్తాం.
ఉమ్,
ఇప్పుడు గీత గారిని ఇంత క్రితం ఎలా చూసాం, అలాగే ఇప్పుడు మాకు కళ్యాణ్ కావాలా, చేస్తాం ఈయన గారిని.
చూస్తారంటారు.
అతను ప్రభుత్వం రాకపోయినా రాని
ఆయన గెలిస్తే ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు పిఠాపురానికి? ఆయన నిన్న మీటింగ్లో కూడా సొంత నియోజకవర్గంలో తీసుకుంటాను నేను ఇక్కడి నుంచి అన్నారు ఆయన. ఆ నమ్మకం ఉందా మీకు?
బాధ్యతలన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి, కళ్యాణ్ గారి బాధ్యతలన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
న్యాయం ఉంటుంది కానీ అందులో అన్యాయం ఉండదు అది.
ఉమ్. అంటే ఊరు కానీ ఊరు అన్- ఊరు కాదన్నారు.
కానీ అండి ఆయన గారు ఎవరో ఒకరు బెత్తంటారు, వరమారు ఉన్నారు, నా ఇంటికి వస్తాడు, అతని ఇంటికి వస్తాడు, అతని ఇంటికి వస్తాడు, ఆపుతుంటే అదుకుంటాడు, ఆయన్ని ఇక్కడ బెత్తంటాడు, ఆ ఆపతాన్ని అడ్డు అడ్డుకుంటాడు ఈ వరం గారు ఉంటారు.
ఉమ్, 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 ఉమ్. వర్మ గారి సపోర్ట్ కూడా ఉంటుంది అంటారు.
మరి వరం మాకు వరమే అయితే ఇంత క్రితం వరం ఇస్తాడని మేము అనుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు కళ్యాణ్ గారు పెట్టారు, కళ్యాణ్ కళ్యాణ్ గారు పెడితే ఆయన గారికి బెత్తంటారు, ఆ పనులు చేయమంటారు.
ఆయనకి వేస్తారు.
మరి అన్ని ఊళ్ళో అది తిరగలేడు కదా.
ఉమ్,
ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లు ఉన్నాయండి పవన్ కళ్యాణ్ గారికి, ఇరవై నాలుగు సీట్లు అతను తిరుగుతాడు. మరి మాకు ఏమన్నా ఇక్కడ ఆపుతుంది వరం ఆదుకుంటాడు.
ఉమ్, ఉమ్.
వర్మ గారిని బట్టి అతన్ని బట్టి మొత్తం పవన్ కళ్యాణ్, కొంతమంది వర్మ గారిని బట్టి
వరం గారిని పెట్టి మేము పవన్ కళ్యాణ్కి వేస్తాం, అది కూడా చెప్తున్నాం మేము.
ఎంత మెజారిటీ వస్తుంది అంటారు ఈసారి ఆయనకి పిఠాపురం?
కొంతమంది పవన్ కళ్యాణ్ బట్టి
మెజార్టీ పోనీ కదా, ఎక్కువ తక్కువ వస్తుంది, మెజార్టీ కాదు,
మెజార్టీ కాదు కానీ గెలుపు మాత్రం
ఉమ్,
గెలుపు మాత్రం పవన్ కళ్యాణ్కి మా సీటు అయిపోద్ది.
సీట్ అయిపోద్ది. నిన్నే అనౌన్స్మెంట్ చేశారు ఉదయ్ శ్రీనివాసరావు గారు ఎంపీ కూడా కాకినాడగా, ఆయనకి ఎలా ఉంటుంది అంటారు?
ఉదయ శ్రీని గారికి అయితే మా ఊరికి తెలియదు ఆయన గురించి.
ఉమ్,
అయితే మొన్న మధ్య ఇక్కడ మీటింగ్ పెట్టారు ఉదయ శ్రీని గారు కూడా, ఆ బిర్యానీ అని పలా అని అన్నీ పెట్టాడు, మీటింగ్ పెట్టాడు, మంచిగానే చేశారు
ఉమ్, ఉమ్.
పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఏమన్నా పని చేస్తే పని చేయొచ్చు కాకినాడలోని.
ఆయన.
అంటే ఆ ఎఫెక్ట్ ఉంటుందంటారా?
చేయొచ్చు, ఈయన మీద అతనికి ఏం ఉండదండి, ఆయన గారికి ఏం ఉండదు.
ఈయన మీ- ఈయన మీద చూపించిన అభిమానం చూపించారంటారా ఆయన మీద?
ఏంటంటే మాకు ఆయన ఊరికే తెలీదు.
ఉమ్.
పవన్ కళ్యాణ్కి మాత్రం full majority
Full majority, full majority ఇస్తారు మీరు ఈసారి.
ఇస్తాం, ఎవడు పెట్టి వేస్తాం, అందరూ కూడా వేస్తాం.
అతన్ని అతను వెనకాలన్న వాళ్ళు నెగ్గినా నెగ్గకపోయినా
నేను కళ్యాణ్కి వేస్తాను.
ఏం చూసేస్తారు ఆయనకి?
నేను కోపోని
ఉమ్.
ఆ, ఆ, ఆ గొడవ వదిలే.
పౌరుషాన్ని నిలబెడతాను.
ఉమ్.
అది
ఆయన కొత్తగా వచ్చాడు, పరిపాలన బాగా చేస్తాడని మేము అనుకుంటున్నాం.
అది కాపుడు అని అనకూడదు.
అది
చేస్తారు ఈసారి అయితే ఆయనకి.
అన్ని అన్ని వర్గాలలో కలిసి చేయాలి.
ఏమైనా అందరిని చూస్తున్నాం కదా, ఓ చుట్టూ ఓ మనిషిని చూడాలి.
గీత గారిని కూడా చేసాం ఇంత క్రితం మేము.
వైసీపీ వాళ్ళు మీకు ఒక యాభై వేలు ఇస్తే ఓటుకి ఏం చేస్తారు?
మాకు అక్కర్లేదు, మాకు అక్కర్లేదు, మాకు అక్కర్లేదు నాన్న
యాభై వేలు కదా, లక్ష లక్ష రూపాయలు ఎవరండి, ఆ డబ్బులు మాకేం పర్లేదు.
యాభై వేలు తీసుకుని పవన్ కళ్యాణ్కి వేసేస్తాం.
బాబు బిడ్డ, మాకు అక్కర్లేదు, డబ్బులు వద్దు.
ఉమ్. డబ్బులు వద్దంటారు. ఉమ్. కళ్యాణ్ గారికి వేస్తారు.
డబ్బులు వాళ్ళైతే ఎలా ఇస్తారు, వీళ్ళు మాత్రం ఇస్తారు.
ఎందుకని అంత నమ్మకం ఎందుకు ఆయన అంటే మీకు?
చూడాలి
కొత్త పార్టీ చూడాలా, కొత్త పార్టీ కదేటమ్మా,
చూడాలంటారు ఆయన.
అదనమాట.
కొత్త పార్టీ.